Hi friends, welcome back to our channel. Jai Sairam cut pieces నుంచి వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vasavi wholesale cloth market shop number వచ్చేసరికి 424లో అయితే ఉంటుంది. సో న్యూ స్టాక్ అయితే వచ్చేసిందండి మార్కెట్లోకి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్, బ్యూటిఫుల్ ఐటమ్స్తో కట్ సారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. And full lot of stock అయితే రెడీగా ఉంది మీకోసం. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు ఇలా బండిల్స్ బండిల్స్ మీరు తీసుకోవచ్చు. హోల్సేల్ ప్రైజెస్ అయితే ఈ రోజు వీడియోలో నేను మెన్షన్ చేయట్లేదండి. సింగిల్ సారీ అంటే రిటైల్ ప్రైజెస్ మాత్రం మెన్షన్ చేస్తున్నాను. సింగిల్ సారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఎనీ త్రీ తీసుకుంటే మీకు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది కాబట్టి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ఇవన్నీ వచ్చేసరికి డిజైనర్ సారీస్ కూడా ఉన్నాయి. Hi friends, welcome back to our channel. Jai Sairam cut pieces నుంచి మరొక లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసరికి కట్ సారీ కలెక్షన్ అండి, ఫుల్ కాదు. కట్ సారీ సెంటర్ జాయింట్ వస్తుంది అండ్ బ్లౌజ్ పక్కా అయితే వస్తుందండి. ప్యూర్ డోలా విత్ మనకి బ్రొకేట్ బోర్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. సో పట్టు స్టైల్లో మీకు వచ్చేసరికి బోర్డర్ అయితే ఉంటుందండి. అండ్ పోచంపల్లి డిజైన్లో సెకండ్ బోర్డర్ ఇస్తున్నారు. అండ్ డిజైన్స్ మాత్రం చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ ప్రతి దానిలో మీకు కలర్ ఆప్షన్ కూడా అయితే ఉంటుంది. విత్ బ్లౌజ్ చెప్పాను కదా పక్కా, అండ్ విత్ బార్డర్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ అంటే ఓన్లీ 250 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూద్దాం, అస్సలు లేట్ చేయొద్దండి. ఇప్పుడే జస్ట్ బేల్ అయితే వచ్చింది, మన కోసం అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నారు. అన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. Rama green colour combination. Next one వచ్చేసరికి మీకు మస్టర్డ్ ఎల్లో షేడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. బట్ బోర్డర్స్ మారుతున్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తే కనుక. పైన డిజైన్స్ ఏమొస్తుంది, బోర్డర్స్ మాత్రం చేంజ్ అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూద్దామండి. అది వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్లో విత్ జిగ్జాగ్ స్టైల్లో border, simple variety, light weight dola fabric అయితే వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు వీటిలో కూడా అంతే సేమ్ మనకి బోర్డర్స్ చేంజ్ అవుతున్నాయి. Light colour chart. Wow, colours చాలా బాగున్నాయి కదా. ఓన్లీ the price వచ్చేసరికి 250 అండి. హోల్సేల్గా బండిల్స్ బండిల్స్ కావాల్సిన వాళ్ళు మాత్రం డైరెక్ట్గా అప్రోచ్ అవ్వండి. Complete wholesale shop. So మీకోసం రెగ్యులర్గా మీకు రిటైల్ వీడియోస్ కూడా అయితే వచ్చేస్తుంటాయి. Jai Sairam cut pieces నుంచి అత్తు కట్ సారీ కలెక్షన్ మీకు మార్కెట్లో ఎక్కడ వెతకని దొరకని ఐటమ్ ఓన్లీ ఈ షాప్లో అయితే దొరుకుతుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్గా అయితే వచ్చేస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసరికి సన్న గ్యాప్ బోర్డర్ స్టైల్లో వస్తుంది, చిన్న చిన్న చెట్ల డిజైన్తో. అండ్ కలర్ ఆప్షన్స్ ఓవరాల్గా మీకు 7-8 కలర్ చార్ట్ అయితే ఉందండి. సో ఎనీ కలర్ పిక్ చేసుకోవచ్చు. ఓన్లీ అంటే ఓన్లీ 250 రూపీస్ విత్ బ్లౌజ్ షూర్గా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చరికి dark uniform blue colour combination అండి. ఫ్లోరల్ ప్యాటర్న్లో అయితే వస్తుంది విత్ బ్లౌజ్. అండ్ ఇందులో వచ్చరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ అలాగే అందరికీ ఇష్టమైన dark purple colour combination, dark lavender అనుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చరికి మీకు మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. బట్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచిగా మీరు చిన్న చిన్న అకేషన్స్కి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి టొమాటో పింక్ అండి విత్ రిచ్ బార్డర్.
ఇంకా
సో ఇలాగ బార్డర్స్ మాత్రం చేంజ్ అవుతున్నాయి. ఓన్లీ the price వచ్చేసరికి 250 రూపీస్ అండి. సింపుల్ బార్డర్లో కావాలి, కొంచెం మల్టీ కలర్లో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. జిగ్జాగ్ స్టైల్లో అయితే ఉంటుంది. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది. బట్ ఈ బార్డర్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు మెటీరియల్. వావ్, ఈ కలర్ అయితే సూపర్ ఉంది కదా. విత్ బ్లౌజ్ అండి. ఇలాగ మీకు బ్లౌజ్ అయితే వస్తుంది. కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. 1 2 3 4. Grey colour combination with black. Next one వచ్చరికి ఇది రిచ్ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది బ్లూ కలర్ కాంబినేషన్తో. నెక్స్ట్ వన్ వచ్చరికి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే,
సో దీనిలో వచ్చరికి కలర్ చార్ట్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మీకు ఫ్లోరల్ డిజైన్లో అయితే ఉంటుంది, విత్ రిచ్ బార్డర్తో వస్తుంది. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 250 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
స్టార్టింగ్ ఇది.
బార్డర్స్ చూసుకోండి అండ్ మీరు ప్యాటర్న్ చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది, అంటే వేరే ఫ్యాబ్రిక్ అనమాట, విత్ ప్రింటెడ్ అండ్ బాక్సెస్ డిజైన్లో బాందిని స్టైల్ అయితే వస్తుంది, ఏనుగు అంబారీ డిజైన్స్తో. బ్యాక్గ్రౌండ్ కలర్ ఒకటి సేమ్ వస్తుందండి, బోర్డర్ కలర్ చేంజ్ అవుతుంది. ఇందులో dark purple, blue colour combination, mustard yellow, dark Rama green shade వస్తుంది, లీఫ్ గ్రీన్ వస్తుంది, బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ పక్కా ఉంటుంది అండి. సెంటర్ జాయింట్ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చరికి ఫ్లోరల్లో peacock blue colour combination and dark chocolate colour combination వస్తుంది. అండ్ అలాగే coffee colour combination. Next one వచ్చరికి వైన్ షేడ్ వస్తుంది. అండ్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్. ఏమో కలంకారీ డిజైన్స్లో అయితే ఉన్నాయండి, విత్ మనకి సీక్వెన్స్ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్, దీనిలోనే వచ్చరికి pink shade green colour combination అయితే వస్తుంది. ఓన్లీ 250 రూపీస్. ఏదైనా మీరు బుక్ చేసుకోవచ్చు. కట్ శారీస్ అండి, ఫుల్ శారీస్ కాదు. నెక్స్ట్ వన్ వచ్చరికి డార్క్ బ్లూ అండ్ అలాగే డార్క్ లక్స్ గ్రీన్ షేడ్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్తో సన్న design. Maroon colour combination, peacock blue shade అయితే వస్తుందండి. 1 2 3 4 5 6 7 wine colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది కూడా కొంచెం ఫ్యాబ్రిక్ అనేది డిఫరెంట్గా ఉంది, సెల్ఫ్ డిజైన్ లాగా అయితే వచ్చింది, డార్క్ గ్రీన్. నెక్స్ట్ వన్ వచ్చరికి pink colour combination, printed border style ఇస్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చరికి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇట్లా కలర్స్ లేవా?
ఎల్లో కూడా మీకు mustard yellow shade, light peacock blue colour combination.
నాలుగేనా? ఇట్లా లేవా?
Only 250, shipping extra. Single sari price అంటే రిటైల్ ప్రైజెస్ చెప్తున్నాను. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు.
ఈ డిజైన్లో వచ్చేసరికి 3 కలర్స్ డబుల్ మ్యాంగో డిజైన్తో బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బర్డ్స్ అండి. ఇది వచ్చేసరికి మొగ్గలు మొగ్గలుగా అయితే ఉన్నాయి with sequence border, gap border స్టైల్లో. Dark grape juice colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి లీఫ్ ప్యాటర్న్ విత్ మనకి ప్రింటెడ్ బోర్డర్ స్టైల్ ఇస్తున్నారు. Only leaf design. ఇందులో కలర్స్ ఉన్నాయి. సో కొత్త స్టాక్ అయితే వచ్చింది. 2 డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి ఈరోజు చూపించే కలెక్షన్లో అయితే. డోలా కాకుండా ఇంకొక ఫ్యాబ్రిక్ కూడా అయితే ఉంటుంది. బట్ ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ వరకు మీకు మెత్తగా ఉంది.
Summer special cotton.
Summer special variety. 1 2 3 4 5 colours. ఇది వచ్చరికి మీకు సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ జకాట్ వస్తుంది కలంకారీ డిజైన్స్లో. Only 2 colours left. Next one వచ్చరికి మీకు బ్లూ కలర్ కాంబినేషన్ అండి విత్ వెవింగ్ బోర్డర్ అయితే ఇస్తున్నారు. ఫ్లవర్ బంచెస్ అయితే వస్తున్నాయి. దీనిలో వచ్చరికి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Dark blue, wine colour combination, black shade అయితే వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చరికి tomato pink,
మీరు ఏ design?
mehndi green and అలాగే మెరూన్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా వచ్చేసరికి 6 కలర్ చార్ట్ ఉంది. 7 dark Rama green, wow 8 colour peacock blue కూడా వస్తుంది ఇందులో. సో ఇన్ని కలర్స్ ఉన్నాయి ప్రతి డిజైన్లో.
కంపల్సరీ ప్రతి దానికి బ్లౌజ్ కంపల్సరీ.
బ్లౌజ్ షూర్గా అయితే వస్తుంది. అసలు ఈచ్ అండ్ ఎవరి కలర్ కూడా బాగుంది అండి. బార్డర్ షైన్ వస్తుంది మీకు, డోలా వెరైటీ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అండి. లైట్ కలర్ చార్ట్ చూపిస్తున్నా, డార్క్ కలర్తో విత్ టెంపుల్ బార్డర్ వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా వీటిలో కూడా మీకు చేంజ్ అవుతున్నాయి లీఫీ ప్యాటర్న్లో. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి. దీనిలో కూడా వచ్చేసరికి దాదాపు 4 to 5 different colour chart అయితే ఉంది. Light grey, light coffee colour combination, పెసర గ్రీన్ వస్తుంది అండ్ పికాక్ గ్రీన్ వస్తుంది,
Pure dola
onion pink. Pure dola saris collection with jacquard border.
compulsory blouse.
Compulsory blouse వస్తుందండి, సెంటర్ జాయింట్ వస్తుంది. Only 250 rupees. And next design అయితే చూద్దామండి. కొంచెం పెద్ద ఫ్లవర్ డిజైన్లో షైనింగ్ మనకి జెరీ విత్ ఫుల్ షైనింగ్తో అయితే ఉంటుంది. దీనిలో వచ్చరికి మీకు డార్క్ కలర్ చార్ట్ అయితే వస్తుందండి.
Tomato red colour combination and మనకి రాయల్ బ్లూ వస్తుంది, లైట్ పింక్ షేడ్ వస్తుంది, black colour, mango yellow, green shade వస్తుందండి, పెసర గ్రీన్ వస్తుంది, dark uniform blue colour combination. దేనికదే contrast borders, 8 colour chart అయితే ఇస్తున్నారు.
2 designs.
And last and ఫైనల్గా అయితే చూపిస్తున్నాను. వన్ మోర్ డిజైన్స్ అయితే ఉన్నాయి, బట్ బండిల్స్ బండిల్స్ అయితే లాట్స్ అయితే వచ్చేసినాయండి. ప్రజెంట్ అయితే మాత్రం జస్ట్ ఇప్పుడే గేడింగ్ అయితే చేస్తున్నారు. ఫుల్ లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే వచ్చింది. సో మనకి కలర్ ఒకటి పిక్ చేసి అయితే ఇస్తున్నారు అనమాట. అంత కలెక్షన్ అయితే ఉంది. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు. అండ్ నెక్స్ట్ చూద్దామండి. ఇది వచ్చరికి Kalamkari dolls pattern with leafy ప్యాటర్న్లో ఆల్టర్నేట్గా వస్తుంది. విత్ గ్యాప్ బార్డర్లో సీక్వెన్స్ డిజైన్ అయితే వస్తుందండి. All over pattern with blouse పక్కా అయితే ఉంటుంది. అండ్ ఇందులో వచ్చరికి మాత్రం ఫుల్ కలర్ చార్ట్ అయితే ఉంది. డార్క్ బ్లూ వస్తుంది, మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ప్యూర్ డోలాలు అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ అలాగే వైన్ కలర్ కాంబినేషన్ వేస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ అలాగే beautiful black colour combination. 8 colour chart అండి. 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయి with sequence designs. Only 250 rupees. Zari border style అండి ఇవన్నీ కూడా. సో కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. దీనిలో కూడా 7 6 కలర్ చార్ట్ అయితే ఉంది. 1 2 3 4 5 6. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు సాఫ్ట్ జకాట్ బోర్డర్, చాలా సాఫ్ట్ థ్రెడ్ అనేది యూస్ చేస్తున్నారు. సో దీనిలో వచ్చేసరికి మీకు బేబీ కలర్ చార్ట్ అయితే ఉంది. దీనిలో కూడా వచ్చేసరికి ఓవరాల్గా మీకు 5 కలర్స్ అయితే వచ్చేసినాయండి. విత్ బ్లౌజ్ షూర్గా అయితే వస్తుంది, కట్ సారీ అండ్ సెంటర్ జాయింట్తో.
అది.